ఏర్పాటు చేసినటువంటి మా యూటీఎఫ్ సీనియర్ ఉపాధ్యాయులు రామన్న గారికి, అలాగే మా
కట్టంగా వేసుకుని వచ్చాడే మరి.
అది ప్లాన్ ఇచ్చాడు అది.
మిత్రుడు నాగరాజు సహకరించి మీకు ఎన్నో విషయాలు చెప్పి రామకృష్ణ ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు. రామకృష్ణకి విచ్చేసిన మీ అందరికీ, నూతన ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు. ముందుగా అందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు. అలాగే మీకేం చెప్పేది లేదు, మీరు కష్టపడి మీరే ఉపాధ్యాయులుగా ఎంపికైనారు, మీరే పది మందికి చెప్పేవాళ్ళు. కాకపోతే మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం, అభినందించడం తప్పనిస్తే అంతకంటే మించి మేమేం మీకంటే ఏం గొప్ప వాళ్ళం కాదు. ఎంతోమంది పోటీ పడతాం, కానీ ఆడతాం. ఒక రన్నింగ్ రేస్ పెడితే పది మంది, ఇరవై మంది, వంద మంది పరిగెడతాం, చివరికి ఒకరో ఇద్దరు గెలుపొందుతారు. అట్లా ఇంతమంది రాస్తే మీరు ఎంపికైనారంటే మీ శక్తి సామర్థ్యాలు, మీ కృషి, మీ పట్టుదల, మీ కుటుంబ సభ్యుల సహకారం, ఇవన్నీ లేనిది ఎవరు సాధ్యం కాదు. నేను చాలామంది చూసినాం. ఇప్పుడు మా అల్లుడు ఉన్నాడు, మా
వస్తుంది.
అచ్చా మహబూబ్, మహబూబ్ చాలా కష్టపడినాడు. ఇంట్లో సహకారం కూడా ఉండాలి, ఇంట్లో కష్టాలు ఇంట్లో ఉన్నాయి, అవన్నీ చూసి డిజ డిసప్పాయింట్ అయితే కన్నా ముందుకు ఏం రాలేము.
చూసిన చూసిన పోతా.
కానీ చాలా కష్టపడినాడు. అట్లా మహబూబ్ ఒకటే కాదు, ఎలక్ట్రికల్ లైన్లు, పోలు, కానీ ఆ పిల్లలకి సంబంధించిన విషయమే కాదు అది. అయినప్పటికీ కూడా పని చేసుకుంటేనే గాడ్ గిఫ్ట్ అనేది ఉంటుంది కదా. కొంతమందికి సహజ సిద్ధమైన వనరు వనరులు ఉంటాయి మనకి, గాలి, నీరు, భూమి, ఇవి. ఇట్లానే కొంతమందిలో కూడా సహజ సిద్ధమైన గాడ్ గిఫ్ట్ కొన్ని ఉంటాయి. అట్లా ఆ పిల్లలకి అబ్బింది అది. ఇందాకనే అన్న చెప్పినాడు, నేను టైం వేస్ట్ అవుతుందని. అంటే తను సొంతంగా కష్టపడి ఇంకా చదవాలి, ఇంకా చదవాలి ఆ తపనతో పోయినాడు, మంచి మార్కులు తెచ్చుకున్నాడు. అంటే మీరన్నీ మీరే మీరేం తక్కువనే కాదు. అట్లా ఇంకా చాలామంది, మా కరుణాకర్ ఉన్నాడు, మేము కూడా రాసినాం. ఇందాక మా ప్రజా కళాకారుడు కూడా కరుణాకర్ మంచి పాట, చక్కటి పాట మీకు అందరికీ వినిపించినాడు. ఎంఏ తెలుగు ఆయన కూడా. సరే, కరుణాకర్ కూడా ఎన్నో కష్టాలు అనుభవించినాడు, బాగానే ఉద్యోగం పొందినాడు. ఇట్లానే మీరందరూ మా రంగస్వామి, మా రేవతి కానీ, ఇంకా చాలామంది మా మా కోడలు, నాకు పేరు గుర్తు రావడం లేదు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక మంచి జాబు. మా తమ్ముడు చెప్పినాడు, అన్నిటికంటే ఆత్మగౌరవం ఉన్న జాబు, ఎటువంటి మచ్చ లేనటువంటి ఉద్యోగం ఏదైనా ఉంది అంటే సొసైటీలో ఇదే. అంతేకాదు, మనం చెప్తాం, రెండు విషయాలు మాట్లాడుకుంటాం. ప్రపంచంలో తమ జీ తమ పని తాను చేసుకోకుండా సమాజం గురించి, దేశం, ప్రపంచం గురించి ఆలోచించి ఉద్యమాలన్నీ జరిగేదన్నీ కూడా ఉపాధ్యాయుల నుంచి అని ఒక అనాలసిస్. ఉపాధ్యాయులు, డాక్టర్లు, వీళ్ళిద్దరూ కూడా సమాజ నిర్మాతలు. సమాజ శ్రేయస్సు కోసం ఓ సర్వే జరిగిందన్నమాట. ఆ సర్వేలో ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ ఈ పోరాటాలు, ఈ ఉద్యమాలు అంటే టీచర్లే.
పోతానా బామర్ది, పోతాడని
వాళ్ళు పది మంది గురించి ఆలోచిస్తారు. రెండు, మనం చదువుకున్నాం, ఒక కమిషన్ చెప్పింది, ఆ కమిషన్ పేరు నాకు గుర్తు రాదు ఇప్పటికి.
పెద్ద డ్రెస్ వేసుకుని.
దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితమవుతుంది అని ఒకటి కమిషన్ చెప్పింది, ఆ కొఠారి కమిషన్. నిజం, అది నిజం. మీరు కూడా.